రాష్ట్ర సమితి వచ్చి 10-12 సంవత్సరాలకు ఎక్కువ కాలేదు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళే కదా ఇది పాలన చేసి. అప్పుడు 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెసే ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు నీకు ఎదురు తిరిగే వాడకు బీఆర్ఎస్ అంటుండు, ఉంటే బీఆర్ఎస్ బీజేపీ అని వాదిస్తున్నాడు. మళ్ళీ ఇంతమంది 35,000 ఎకరాలు 40,000 ఎకరాలు ఇండ్లు గురిస్తే వస్తాయంటే అని చెప్పి రాజీవ్ గాంధీ అల్లునికి ఇప్పుడు తాకట్టు పెట్టి మమ్మల్ని రోడ్డు మీద కిడిస్తే మేము నీ ఒక్కని కోసం మీ మూసీ సుందరీకరణ ఎందుకండి?
ఆహా, ఈ కాంట్రాక్ట్ అంతా ఏది రాజీవ్ గాంధీ ఓకే.
రాజీవ్ గాంధీ వడ్రా అన్నట్టు అయ్యారు. రాబర్ట్ వడ్డాకు అప్ప చెప్తుండు. అక్కడ వానికి అప్ప చెప్పేసి ఇదంతా తాకట్టు పెట్టి అక్కడ నుంచి 1,50,000 కోట్లు తెచ్చుకొని ఎవరి కోసం తెచ్చు? నీ ఒక్కని కోసం ఇంతమందిని రోడ్ల మీదకి నొక్కుతావా నువ్వు?
అంటే ఇదంతా రాహుల్ గాంధీ బావ కోసమేనా ఇదంతా కథ?
బావ కోసం ఇదంతా చేసి మనం తాకట్టు పెట్టి 1,50,000 కోట్లు పెట్టి నువ్వు ఎవరి కోసం చేస్తున్నావు? రాష్ట్ర సమితి వచ్చి 10-12 సంవత్సరాలకు ఎక్కువ కాలేదు. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళే కదా ఇది పాలన చేసి. అప్పుడు 20 ఏళ్ళ కింద 30 ఏళ్ళ కింద ఏ ప్రభుత్వం ఉంది? కాంగ్రెసే ఉంది కదా. మళ్ళీ ఇప్పుడు నీకు ఎదురు తిరిగే వాడకు బీఆర్ఎస్ అంటుండు, ఉంటే బీఆర్ఎస్ బీజేపీ.